మా చిక్కి చదువుకునే టైంకి గవర్నమెంట్ స్కూల్ ఎంత బాగా డెవలప్ అయిందో చూడండి. ఫ్యాన్స్, కూర్చోవడానికి బెంచెస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
మేం చదువుకున్న స్కూల్
స్కూల్లోనే మా చిక్కి కూడా చదువుకుంటుంది అనమాట. వాళ్ళ స్కూల్లో parentsmeeting ఉందంటే అక్కతో పాటు కలిసి నేను కూడా వెళ్ళాను.
మా బావ.
పేరెంట్స్కి welcome ఒక ముగ్గుతోటి ఇలా వేసి welcome అని రాశారు, చాలా బాగుంది. వచ్చిన మదర్స్ అందరికీ ముగ్గుల పోటీలు పెట్టారనమాట. సో మాకు ముగ్గురు వేయడం రాదు కాబట్టి మా పెద్ద అత్తయ్యని రమ్మని చెప్పాము. సో అత్తయ్య వచ్చి మంచి ముగ్గు వేసింది. సో చూడండి మీరు కూడా.
వేడుకల కూడిన మామ ఏడవలిన సంఘమునందు వేడుకల కూడిన మామ ప్రేమతో విడువక బ్రోవగనే మేరీ సుధా యేసువా ఆ సతతము యేసు స్తుతులివిగో. అతులిత భక్తి గనుతులను మేము.
ఇది పంతొమ్మిది చుక్కల ముగ్గు అనమాట. అలాగే.
ఎన్నటికీ శోధించబడక, సాతాను చేతులకు చిక్కబడక, మీ బంగారు ఆయా హస్తాల కింద భద్రపరచబడి దాచి కాచి కాపాడి ఆయురారోగ్యంతో దినమందు వారు దేవుని సన్నిధికి వచ్చారు కాబట్టి వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారు పెద్దవారు, మరి గౌరవనీయులు కాబట్టి వారిని ప్రేమతో చప్పట్ల ద్వారా ఆహ్వానిద్దాం. రండి సార్, రండి, మరి మరి మీరు కూడా రండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా రావాలి, టీచర్ గారు మాస్టర్ గారు ఇద్దరు.
అత్తమ్మ ముగ్గు వేయడం అయిపోయిన దాని తర్వాత నేను పెద్దక్క కలిసి దానికి కలర్స్ వేసాము. సో బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరిలో మేము మాత్రమే ముగ్గు రంగులు తీసుకొచ్చామన్నమాట.
చెప్పేసి
ఎవరు తెచ్చుకోలేదు. అందరూ వచ్చేసి మా దగ్గర ప్యాకెట్ ఉంది కదా కొంచెం ముగ్గు వేయని అని చెప్పేసి తీసుకెళ్లారు చాలామంది.
అది ఆ బాంధవ్యం అనేది చాలా బలహీనంగా మారిపోతుంది.
దామెను రానివి.
అలా బలహీనంగా మారిపోవటం వల్ల మనం ఇంకా ఎక్కువ ఇబ్బందుల్ని కొని తెచ్చుకుంటాం, కానీ మనకున్న శ్రమని మనము తగ్గించుకోలేం, లేదా శ్రమ నుండి మనం బయటపడలేం. లోకం నాకు వెలుగై ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. లోకం నాకు వెలుగై ఉన్నాడు. లోకం నాకు వెలుగై ఉన్నాడు అంటే ఏంటండి? ఎవరైనా చెప్తారా? లోకం నాకు ఆయన వెలుగై ఉన్నాడు. మనం ఒక చీకటి గదిలో ప్రవేశించినప్పుడు లేదా కూర్చున్నప్పుడు ఆ చీకటి ప్రాంతంలో ఒక కొవ్వొత్తి లేదా ఒక వెలుగును అక్కడ పెట్టినట్టే ఆ ఎంత గదంతా కూడా వెలుగుమయమైపోతుంది. అలాగే లోకంలో జీవిస్తున్న మనందరికీ కూడా
మొత్తం వీడియో తీసా ఆశ.
మరి మన కాపరెవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అయితే ఆయన గొర్రె నమ్మకుండా దేవుని నిందించిన వారు ఉన్నారు.
ఓకేనా ఆశ?
అయితే ఆయన శక్తివంతుడు అని మనం నిజంగా నమ్మినట్లయితే ఆయన చేసే అద్భుత కార్యాలు మనం గుర్తించగలుగుతాం. ఎలాగుంటాయంటే ఆయన ఆశ్చర్యకార్యాలు మనం చాలాసార్లు మనకి ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటాడు. మనం కొన్ని సంవత్సరాల క్రితం అనేక తెగుళ్ళ నుంచి మనం ఇక్కడ
వచ్చిన పేరెంట్స్లో మదర్స్కి అయితే ఈ ముగ్గుల పోటీ పెట్టారు, ఫాదర్స్కి అయితే తాడాట పెట్టారనమాట.
మరి ఆఖరిగా వర్తమానం ఉంది.
ఆడవాళ్ళకి ముగ్గుల పోటీలు, జెంట్స్కి ఏమో తాడు పట్టుకొని లాగడం.
మీ చిన్నపిల్లలను జాగ్రత్తగా కూర్చోబెట్టండి.
భలే ఉంది గేమ్స్ గవర్నమెంట్ స్కూల్లో.
ఎవరైనా మరి ఎక్కువగా అల్లరి చేస్తుంటే కాస్త బయటికి వెళ్ళాలని ప్రేమతో మనం చేస్తున్నాం. పెద్దవాళ్ళకి ఎవరు మాట్లాడొద్దు. మనకు ముఖ్య అతిథులు వచ్చి ఉన్నారు, రాజారావు మాస్టర్ గారు, అలాగే మరి టీచర్ గారు. మరి వారి ఇరువురు పాస్టర్ గారు ఆహ్వానించగా మన సంఘానికి మరి సబ్బాతు దినమందు వాక్య పరిచర్య చేయడానికి వారి చెంతకు వచ్చి ఉన్నారు. ప్రేమతో వారిని మనము సంఘము ద్వారా మన సంఘములో వారు వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు వాక్యాన్ని విని హృదయంలో భద్రపరుచుకొని క్రీస్తు రాకడ కొరకై మనం సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రేమతో మనం చేస్తున్నాం. సార్, ఈ సమయం మీకు ఇస్తున్నాం. మరి ఖచ్చితంగా పన్నెండు నలభై
ఓవరాల్గా ఈ గేమ్స్ అనేవి చాలా బాగున్నాయి. పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఇలాంటి యాక్టివిటీస్ చేయించడం చాలా గేమ్స్ అన్నీ అయిపోయిన దాని తర్వాత ఒక చిన్న మీటింగ్ పెట్టి మంచి విషయాలు చెప్పారనమాట గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల గురించి.
బాగుంది.
అండ్ ఇక్కడ నుంచి చదువుతున్న పిల్లలు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారని చెప్పేసి చాలా వరకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా తీసుకొని చెప్పారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం వల్ల కూడా నాకు కొన్ని కొత్త విషయాలు తెలిసాయి చదువు గురించి, అలాగే గవర్నమెంట్ స్కూల్ గురించి.
వస్తాయి మీ అబ్బాయికి అని చెప్పేసి అన్నారంట. అవి ఎలాగయ్యా, ఒక ఒక అమ్మకంట నలుగురు పిల్లలంట. వాళ్ళు వాళ్ళ ఆయన ఏదో ఉద్యోగం చేస్తున్నాడు. మా పిల్లల్ని బాగా కష్టపడి చదివిస్తాను నేను, ప్రైవేట్ లోనే చదివిస్తాను అన్నాడంట. అలా కాదు, పెద్దోళ్ళకి ఇచ్చావా?
సాగర్ గారు పల్లవి
పిల్లలు కూడా అన్నారు, మళ్ళా ఇవ్వు కావాలంటే. చూడండి, అందరూ చక్కగా పోటీ పడి, నేను అసలు ఎవరు రాలేదు ఏందా అబ్బా అనుకున్నా పదకొండున్నర దాకా. మొదటిగా వాళ్ళు వచ్చారు. మొత్తం ఏడుగురు పార్టిసిపేట్ చేశారు. ఆ ఆడవాళ్లకు మేము ఎందులో తగ్గము, స్టార్ట్ చేయడమే కొద్దిగా లేటు, మా బండి స్టార్ట్ అయితే ముందుకెళ్ళిద్ది అన్నట్టు ఒకళ్ళకి మించి ఒకళ్ళు పోటీ పడ్డారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అయితే అందరిలో కల్లా మరి మేమైతే వీళ్ళు ఎక్కువ వాళ్ళు ఎక్కువ మాకెవరు మీరెవరో తెలీదు. ఉన్న దాంట్లోనే ఒక ముగ్గురు మేము అంగన్వాడీ మేడం గారి సహాయం కూడా తీసుకున్నాము. ఇంకొకళ్ళు కూడా సహాయం అందించారు. మేమైతే మా వంతుగా మేమేదో పక్షపాతంగా అయితే డిసైడ్ చేయలేదు. ఇందులో తక్కువ ఎక్కువ ఎవరేం లేదు, అందరు సమానమే. మేమేదో ఫస్ట్ అనుకోవద్దు, మేమేదో లాస్ట్ అనుకోవద్దు, ఎవరు బాధపడొద్దు. అయితే ఇక్కడ ఉన్న ఏడుగురిలో కూడా సెకండ్ క్లాస్ నుంచి
జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం,
second second first second place announce చేస్తానండి. సెకండ్ ప్లేస్ మరి దీక్ష భాగ్యశ్రీ, ఈ అమ్మాయి సెకండ్ ప్లేస్ వచ్చిందండి.
యేసుకు సాటి ఎవ్వరు లేరనే ఒక సత్యం.
ఈ అమ్మాయి క్లాస్ ఈ అమ్మాయికి
జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు
సెకండ్ ప్లేస్.
ఏంది నాన్న, నీకు ఏదో నచ్చినట్టు
సాటి
ఇంకా ఫస్ట్
తెలిసినట్టు.
ఎవ్వరు లేరనే
వద్దు, నో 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 నో. ముగ్గుల పోటీల్లో గెలిచిన వాళ్ళకి సెకండ్ ప్రైజ్ ఇచ్చారు కదా ఫస్ట్. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి తర్వాత ఇస్తారని చెప్పేసి ఇప్పుడు పిలుస్తున్నారు రియా పేరెంట్స్ అని చెప్పేసి. అత్తయ్య చాలా బాగా ముగ్గు వేసింది, అత్తయ్య బాగా ముగ్గు వేసినందుకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అండ్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. చూడండి మీరు ఇక్కడ.
ఒక పాఠం,
కంగ్రాట్స్ అండి.
యేసుకు సాటి ఎవ్వరు లేరనే ఒక
ఇక.
Welcome ముగ్గుతో పాటు కలిపి అన్ని ముగ్గులు చూపిస్తున్నాను చూడండి. ఎవరు ముగ్గు వేస్తే వాళ్ళ ముగ్గు దగ్గర ఇట్లా పేరు రాసినారనమాట. ఎవరు పేరెంట్స్ వాళ్ళ పాప పేరు అనమాట. సో ఎం కారుణ్య, ఎం జామ్, రియా అట్లా పేరు రాశారనమాట. బాగుంది.
గొప్ప సత్యము
జెంట్స్లో ఆడడానికి ఇద్దరే ఇద్దరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఇద్దరికి ఇచ్చేసారనమాట. సో మా బావకి ఫస్ట్ ప్రైజ్, ఇంకొక పర్సన్ వచ్చారు కదా తనకి సెకండ్ ప్రైజ్ అనమాట ఇచ్చేసారు అట్లా. వచ్చిన పేరెంట్స్కి కేక్స్ బిస్కెట్స్ అలా ఇచ్చారనమాట. సో ఫైనల్లీ మీటింగ్ అయిపోతూనే అందరికీ లంచ్ పెట్టారనమాట పేరెంట్స్కి. టీచర్స్ పేరెంట్స్తో కలిసి ఒక ప్లెడ్జ్ చెప్పారు, అది ఇక్కడ నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను చూడండి ఆ వీడియోని.
ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో కూడా parentsmeeting చాలా బాగా చేశారు. అండ్ నేను ఫస్ట్ టైం అటెండ్ అయ్యాను కాబట్టి నాకు ఇది బాగా నచ్చింది.
వేలకు వేలు ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూల్లో చదువుతాం కానీ బట్ అది అంత సాటిస్ఫైడ్ లైఫ్ అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను కూడా ప్రైవేట్ స్కూల్ నుంచే వచ్చాను కాబట్టి నాది చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఆ లైఫ్ చాలా బాగుండేది. మీకు ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్ నచ్చుతుందా లేదంటే ప్రైవేట్ స్కూల్లో నచ్చుతుందా నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you so much for watching this video. Bye bye all.